హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. Today వచ్చేసి ఆషాఢం సేల్ అండి. న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. ఈరోజు అన్ని న్యూ స్టాక్ చూపిస్తున్నా అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. శారీస్ అన్నీ అయితే కొత్త ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్ అండి. ఈ శారీస్ వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇప్పుడు న్యూ మోడల్ అండి. ఈ శారీస్ వచ్చేసి శారీస్ చెక్స్ ఉంటుందండి, సెల్ఫ్ చెక్స్ ఉంటుంది, కంచి బార్డర్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఫాలింగ్ ఐటమ్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. కంచి బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా సెల్ఫ్ చెక్స్ వస్తుందండి, డిజైన్ ఉంటుంది. జూమ్ శారీ కలర్ కూడా అయితే చాలా బాగుందండి. రామా గ్రీన్ కలరు. పళ్ళు వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయండి. పళ్ళుకి ఓన్లీ ఇట్లా టాజిల్సే వస్తాయండి. శారీ కలర్ కూడా చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి డోలా సిల్క్ అండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ అండి. పట్టు దానికి సీక్వెన్స్ వస్తుందండి. జూమ్ చేయించు. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి. శారీ ప్రైస్ వచ్చి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీంట్లో కలర్ చార్ట్ చాలా బాగుందండి. అన్ని పీసులు చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో కలర్కి బ్లూ, రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పళ్ళుకి కూడా టాజిల్స్ బాగా వచ్చాయండి, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది పళ్ళు వచ్చేసి. దీనికి చెక్స్ వచ్చేసి నిలువుగా ఉంటుందండి.
హారిజెంటల్గా ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ థిక్ కలర్స్ అండి. క్లాత్ కూడా డోలా సిల్క్ అండి. బ్లౌజ్ కూడా ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుందండి. సీక్వెన్స్ లైన్ వచ్చేసి ప్రింట్ వస్తుంది. ఇవన్నీ బాగా ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. దీంట్లో అన్ని థిక్ కలర్సే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పింక్కి వైలెట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా స్మూత్గా ఉందండి. పట్టు క్లాత్, టాజిల్స్ కూడా వస్తాయండి పళ్ళుకి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఆఫర్ ప్రైస్ అండి, 750 ఫ్రీ షిప్పింగ్. ఎవరికన్నా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. శారీ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్కి పింక్ అండి. బోర్డర్ కూడా కంచి బోర్డర్ అండి, చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఉంటుందండి చెక్స్. జూమ్ చేసి శారీ ఆల్ ఓవర్ అంతా చెక్స్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా పింక్. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా వీడియోని కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి అండి. మా ఛానల్ని లైక్ చేయండి అండి. వీడియోని లైక్ చేస్తేనే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఈ శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీంట్లో కలర్ చార్ట్ చాలా బాగుందండి, అన్ని కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రీను రెడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్కి వచ్చేసి ఇట్లా రెడ్ బ్లౌజ్ అండి. ఇవన్నీ ప్రజెంట్ ట్రెండింగ్ కలర్స్ అండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూకి పింక్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ప్రతి శారీ చాలా బాగుందండి. ఏ కలర్ అయినా చాలా బాగుంది. పళ్ళుకి వచ్చేసి ఓన్లీ ఇట్లా టాజిల్సే వస్తాయండి. బ్లౌజ్ వచ్చి హెవీగా ఉంది, చాలా బాగుంది. ఈ శారీస్ ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తున్నామండి 750 అండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, ఫాలింగ్ ఐటమ్. ఇది కూడా ఒక డిఫరెంట్ కలర్ అండి. నావీ బ్లూకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి ఇవి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఎవరికే శారీ నచ్చినా వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాష్మెలో జార్జెట్ అండి. ఇవి లాస్ట్ టైం తీసుకొచ్చామండి, చాలా ఫుల్ రెస్పాన్స్ ఉన్న శారీస్ అండి. ఈ మ్యాష్మెలో జార్జెట్ ఇప్పుడు కొత్త డిజైన్ వచ్చిందండి. ఇవి కూడా అయితే శారీస్ చాలా బాగుంటాయి. మ్యాష్మెలో జార్జెట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు న్యూ డిజైన్ వచ్చిందండి మ్యాష్మెలోలో. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. బ్లాక్ కలర్ అయితే చాలా బాగుంది. బోర్డర్ కూడా కంచి బోర్డర్ వస్తుందండి. లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. ఇది జూమ్ చేయి. అంచు కూడా కంచి బార్డర్ అండి. శారీ అయితే ఎంత క్లాస్గా చాలా బాగుందండి. ఎవరికైనా బ్లాక్ ఇష్టం ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ శారీ అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మ్యాష్మెలో జార్జెట్ అండి. బ్లౌజ్ చూపించు.
ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు, తొందరగా ఎవరికి కావాలంటే వాళ్ళే ముందు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ ఉందండి చీర అయితే. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. క్లాత్ వచ్చేసి మ్యాష్ మెలో జార్జెట్ అండి. దీని ప్రైస్ వచ్చి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనిలో కూడా కలర్ చార్ట్ ఉందండి. నెక్స్ట్ వచ్చి మరో ట్రెండింగ్ కలర్ అండి, వైలెట్. ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది శారీ అండి. ఇప్పుడు కలర్ అందరూ బాగా లైక్ చేస్తున్నారు. ఇది కూడా శారీ అయితే చాలా బాగుందండి, colour combination. Sari all over అంతా ఉంటుందండి డిజైన్, ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా బాగుంది, ఫుల్ డిజైన్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీస్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి మ్యాష్మెల్లో జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. బోర్డర్ కూడా కంచి బోర్డర్ వస్తుందండి. చాలా షైనీగా ఉందండి క్లాత్. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ ఉంటుందండి. అన్నీ థిక్ కలర్స్ అండి. శారీ అంతా థిక్ కలర్ అండి. ఎవరికన్నా అర్థం కాకపోతే ఫోటో పెట్టమనండి, నేను ఫోటో తీసి పెడతాను వాట్సాప్లో. ఎవరికన్నా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. చాలా బాగుందండి క్లాత్ అయితే చాలా బాగుంది. మ్యాష్మెలో జార్జెట్ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 free shipping.
నెక్స్ట్ వచ్చేసి మ్యాష్మెలో జార్జెట్లోనే ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చి డిజైన్ చేంజ్ అవుతుందండి కొంచెం. ఇది వచ్చేసి డిజైన్ చేంజ్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా చిబూరి డిజైన్ వస్తుందండి. ఇది కూడా రామా గ్రీన్ కలర్ అండి శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా మ్యాష్మెలో జార్జెట్ అండి. డిజైన్ సపరేట్గా ఉంటుందంటే. శారీస్ అయితే ఇవి క్లాత్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు న్యూ క్లాత్ అండి ఇది. మ్యాష్మెలో జార్జెట్ అనేది న్యూ క్లాత్, చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి ఇవి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది ఒకటి మ్యాష్మెలో జార్జెట్లోనే ఇదొక డిజైన్ అండి. గ్రే కలర్ దానికి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా బూటీస్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఇట్లా చిన్న బూటీస్ వస్తుంది. రన్నింగే ఉంటుందండి బ్లౌజు, చిన్న బూటీస్ వస్తుంది. ఇది కూడా మ్యాష్మెలో జార్జెటే అండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ రోజుకైతే ఇవే అండి శారీస్. ఎవరికైనా శారీ నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందండి. Thank you for watching. Bye.